హాయ్ ఫ్రెండ్స్, మిరజట్లలో కలుపుకొచ్చినాం. చూడండి, గడ్డి ఎట్టుంటే దోమ అటాక్ చేసిద్ది. అందుకని గడ్డి ఎట్టున్నా దోమ అటాక్ చేసిద్ది. రేపు కాయలు కోసేటప్పుడు ఆ గడ్డిలో కాయలు పోతాయి, ఏరాలన్నా కష్టంగా ఉంటుందని ఈ కలుపు తీసుకొని శుభ్రంగా తీసుకుంటే కాయలు కోపించుకోవాలని వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, నల్లి వచ్చినప్పుడు ఇదిగో ఇట్లా పోయిన ముడుచుకొని చెట్లు ఈ రావాలంటే కష్టంగా ఉంది. ఇదిగో ఇట్లా ఉన్న చెట్లు అయితే మనం మందు కొట్టుకున్నప్పుడు కొద్దిగా ఇదే మనకి. ఇదిగో పూత చూడండి ఎట్టొచ్చిందో. నిన్నైతే మందు కొట్టిన పూత నిలబట్టడానికి. ఏం మందులు అవి?
పూత నిలబెట్టడానికి అది, పూత నిలబెట్టడానికి కాదు అది. ఓన్లీ పురుగుకి దోమకి ఎసిపేటు నౌకరాని. ఎందుకంటే రేటు ఎక్కువ మందులు కొట్టినా కూడా మా ప్రయోజనం లేదు. ఏంటంటే కోత కూలీలకు కూడా రావటం లేదు. అందుకని అంత రేట్లు పెట్టి ఇప్పుడు అయితే కొట్టుకోలేకపోతున్నాం.
ఇప్పుడైతే కోత కూలి 40,000 అయిందంటే 30,000 డబ్బులు వస్తున్నాయి. ఆ మిరగాయలు అయితే అమ్మితే 10,000 ఆ రైతు చేతియే తగులుతున్నాయి.
దిగుబడి ఒక ఎకరానికి వచ్చేసి 3-4 క్వింటాలకు మించి దిగుబడులు అయితే రావటం లేదు.
కావట్లేదు. ఇదిగో ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ నల్లి వాళ్ళు ఇదిగో ఈ పూత ఇప్పుడు నల్లి పోయేసరికి కొద్దిగా పూత కానొస్తుంది.
అందుకని ఇప్పుడు దాకా రేటు గల మందులు కొట్టినాం. కానీ
ఒక్కొక్కరి మందు 3,000 కూడా అవుతుంది, అవి చెప్పేది కాదు. ఇవి అయితే రావు ఫ్రెండ్స్, ఇట్లా ముడసకపోయినాయి అయితే. ఇంకా ఏదన్నా మన ఆశ అయితే మటుకు ఇది ఇట్లా చెట్ల మీద ఉంటుంది. ఈ చెట్లకి మనం ఇంకా మందులు కొట్టుకొని ఏదన్నా ఇట్లా కాపు వచ్చి నిలబడితేనే కత్తి మనకు ఆశ ఉండేది. ఇట్లా పోయిన చెట్ల మీద ఇంకేముంది? ఇదిగో ఇట్లా చిట్టికాయలు అలా వస్తాయి, కొయ్యాలన్నా కొయ్యలేరు, రేటు కూడా పడవు. ఇగో ఇట్లా వస్తాయి ఇట్లా ముడసపోయిన చెట్లకైతే. ఇగో చూడండి,
మంచి కాయలు ఎత్తుకుపోతేనే రేటు లేదు, ఇంక చిట్టికాయలకి ఇంకేముంది అయ్యా
ఇవన్నీ చిట్టికాయ వచ్చింది ఇట్లా ముడత పడేసరికి చెట్లు. ఈ నల్లి వచ్చినప్పుడు ఇట్లా పోయినాయి.
ఏమవుతుంది?
ఈ తిప్పుకోవాలన్నా తిప్పుకోవు ఇంక అసలుకి. ఏదైనా మనకి వీటి మీదనే ఆశ. అందులో వీటిలో బంతి చెట్లు కూడా మనం ఆడాడ వేసుకుంటే కొద్ది దోమ కూడా తగ్గిద్ది. మేమైతే వేసినాం, ఏడైతే దగ్గరలో లేవు, దూరంగా ఉన్నాయి. అందువల్ల ఈ బంతి చెట్లు కూడా నాటుకునేది మిరప చెట్లు మంచిది.
ఈ చెట్లలో బంతి చెట్లు కింద పడిపోయినాయి, బంతి చెట్లు ఎక్కడ లేవు.
ఈ చెట్ల మీద కింద పడేసే చెట్లు ఒరిగేసరికి అటు పడిపోయినాయి. ఇగో చూడండి ఎట్టున్నాయి కాపు అయితే. ఈ పూతని మరి నిలబడటానికైతే చూడాలి, నిలబడిద్ది. ఇదిగో అప్పటికి వడబడింది పూత కూడా ఉంటుందా ఇంతకీ?
పోతే అది ఉంటుందిలే. అవి అంటే ఇంకా నల్లి అటాక్ చేయకుండా ఉంటే
నల్లి అయితే లేదు ఇప్పటికి ప్రస్తుతానికి. పూత ఎట్రా ఇదిగో నల్లి అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, ఏది లేదు.
ఎందుకులే.
ఇదా
ఒకటి రెండు మౌనంగా తిరుగుతున్నాయి. కానీ తిరిగినా
బుడ్డలు పట్టుకుంది.
3,000 2,000 నుంచి 3,000 దాకా మందులు కొట్టాలంటే ఇంకా గిట్టుబాటు అయితే కాదు. ఇంకా ఏ చిన్న చిన్నవి కొట్టుకోవటమే తప్ప, ఎందుకంటే ఇప్పుడు కోత కూలీలకు కూడా చెయ్యే తగులుతున్నాయి. ఒక కోత కోసినంటే 10,000 అవుతున్నాయి. కానీ ఆడ 10-11 వేలు రేట్లు వేస్తుంటే మనకి ఏం గిట్టుబాట్లు అయితే కావు.
రైతులకు మటుకు ఆందోళనకరంగా ఉంది మిర్ర చెట్లు వేసేసరికి. ఏం అర్థం కావట్లే. ఇట్ట పెట్టుబడి పెడదామా, వస్తాయో రావని భయం వేస్తుంది. అట్టా కొట్లో పోతేనేమో మందులేమో రేటుగా ఉండే, మందులే కాదు ప్రతి ఒక్కటి కూలీలు అన్నీ రేటు అయిపోయేసరికి ఇట్ట ఇది అర్థం కావట్లా, అది అర్థం కావట్లా.
పెద్ద
ఇప్పుడు టాంచి తక్కువ మందులు కొట్టుకున్నా కానీ కొట్టినా కానీ కాపు రావాలి కదా ముందల. ఈ కాపు వచ్చిన
ఏ మధ్యలో ఇంక వదిలేయలేక ఏ చూసి మధ్య పానం అప్పులేమని ఏ చిన్న చిన్న ఏ కొట్టుకోవటమే.
పానం అప్పకనే ఇట్ట చెట్లు వేసుకొని పెంచుకొని ఇన్నాళ్ళు ఇవాళ రేట్ లేదని వదిలేయాలంటే పానం అప్పక ఇట్ట మేము చాకరీ చేసుకోవటమేను, ఇట్ట తప్పదు. ఏం చేస్తాం, ఇట్టున్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదిగో చూడు,
అది రాదు, అది పోయింది. ఆ పూతలు రావు, ఈ ఎర్రి పూతలు ఈ రావు.
ఇదిగో పూత,
ఈ బాధ ఇదిగో ఈ పోయి అయ్యి కాయ కూడా రాదు పెద్దగా.
ఇగో ఇగో అట్ట
అది అయ్యి అది
ఇట్ట పొడుగుంటే కొయ్యటానికి కూడా బాగుంటుంది.
తిట్టుగా ఆ అనుకున్నా కూడా ఇప్పుడు ఏం రేట్లను బట్టి మనం ఏమన్నా
పలసాంగ్ ఉంది కదా కాపు కూడా అందులో చూడు. ఇది ఎంత కొమ్మ, దీనికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడు. పలసాంగ్ ఉండే కాపు, అదే ఈ చెట్టు నిండా ఉంటే
ఆడేం పెద్ద దిగుబడి ఏం వస్తుంది? ఎకరానికి వచ్చేసి ఇంకా 3 క్వింటాలు 4 క్వింటాలు మించి రావటం దిగుబడి. అట్టు వచ్చేసరికి కూలికే సరిపోతుంది,
ఇంగిట్ట కాయలు ఉంటే 3 క్వింటాలు అయ్యేసరికి కష్టమైపోతున్నాయి చూడు. ఏరా ఈ చూడు,
కూలికే సరిపోతుంది. అందుకే కదా ఇప్పుడు
కూలీలు వచ్చినా నయమేగా.
దాకా మంచి మంచి మందులు కొట్టి, ఇప్పుడు దాకా 2000 నుంచి 3000 4000 రూపాయల మందులు కొట్టి ఇంక అందుకే కొట్టలేకనేగా ఇప్పుడు నిన్న చిన్న ఎసిపేటు నౌకరాను అవి కొట్టుకొని వచ్చింది.
ఇంకే చిన్న చిన్న మందులు కొట్టుకొని ఈ ఉన్న కాయలు కోసుకొని వస్తే కోసుకోవటం, లేకపోతే వదిలేయటం, చేసేది ఏం లేదు ఫ్రెండ్స్.
కానీ
చూడండి,
ఎంతవరకు వస్తుంది రే కలుపు?
బాయ్.
సరే,
నిమిషాలు తీయపోద్దాం మళ్ళీ,
కలుపు అయితే తీయాలి, తీయకపోతే ఉన్న ఏదో ఆ పూత ఉన్న వరకు ఏయో కాసిన వస్తాయి, మధ్యలో వదిలేయలేముగా. ఏదో చేను ఒక రకంగా బాగా
అందుకేగా కలుపు తీసుకుంటుంది. దోమ వచ్చింది, కలుపు ఎక్కువ ఉండటానా, ఇంకా దోమ వచ్చిందంటే చెట్టల్లో ఉన్న పూత కూడా పోద్దాయా. నా ఇవన్నీ వస్తాయి కలుపు గుండా.
ఏ చిన్న చిన్న మందులు కొట్టుకోవటమే ఇంక తప్పదు. పెద్ద పెద్ద ఇప్పుడు 2000 3000 4000 పెట్టి కొట్టాలంటే ఇంకా మనకి మిగిలేది ఏముండదు. ఎందుకంటే
చేతియే తగులుతున్నా ఇంకేం కొడతారు.
తగులుతాయి చేతికి, తగిలినప్పుడు ఏం చేస్తాం, తగిలితే మరి పై ఒకసారి ఇంక అంతే, చేసేది ఏం లేదు.
ఇగో ఇట్లా చెంచలాకు ఇట్లా వస్తుంది. ఇంకా.